ఇన్వెస్ట్మెంట్ చేయటానికి అనేక మార్గాలున్నా మనం పెట్టే పెట్టుబడికి గ్యారంటీతో కూడిన లాభాలు రావాలంటే మాత్రం భూమి మీద పెట్టుబడి పెట్టడమే ఉత్తమమైన మార్గమని అందరికీ తెలిసిన విషయమే. ఇలా ఇన్వెస్ట్ చేసే క్రమంలో భవిష్యత్తు తరాల కోసం ఇన్వెస్ట్ చేయటం ఇప్పటి వరకు జరుగుతున్న ట్రెండ్. మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఇప్పుడు ఇన్వెస్టర్ల ఆలోచన కూడా మారింది. అదే భవిష్యత్తు తరాల కోసమే కాదు, ఇప్పుడు మనం అనుభవించడానికి కూడా ఉపయోగపడే భూమి మీద ఇన్వెస్ట్ చేయాలని చాలామందికి ఇన్వెస్టర్లకు వస్తున్న ఆలోచన. వారి ఆలోచనలకు అనుగుణంగా రూపొందించిందే ఎన్ఆర్ఐ ప్రాజెక్ట్స్ నుంచి వస్తున్న ఈ ఆర్ధసాగర్ ప్రాజెక్ట్. పదకొండు ఎకరాల్లో అన్ని గవర్నమెంట్ అప్రూవల్స్తో పాటు అద్భుతమైన డెవలప్మెంట్స్తో ఆర్ధసాగర్ ప్రాజెక్ట్ సిద్ధంగా ఉంది. ఏ వెంచర్ అయినా ఏదో ఒక ఆకర్షణతో ఉండటం సహజం. కానీ ఈ ఆర్ధసాగర్ వెంచర్లో ఇన్వెస్ట్ చేయడానికి మనకు చాలా ప్రత్యేకతలే ఉన్నాయి. లొకేషన్ పరంగా చూసుకుంటే ఇది ఔటర్ రింగ్ రోడ్డు మరియు రీజనల్ రింగ్ రోడ్డుకు మధ్యలో ఉన్న వెంచర్. భారత్ ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి బందర్ పోర్టుకు వెళ్ళే గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకి అతి చేరువలో ఉన్న వెంచరే ఈ ఆర్ధసాగర్. లొకేషన్ పరంగా L B Nagar outer ring road నుంచి రీజనల్ రింగ్ రోడ్డుకు అనుసంధానం చేస్తూ ఉన్న సాగర్ హైవే ఫేసింగ్తో ఉన్న వెంచరే ఈ ఆర్ధసాగర్. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రాజెక్ట్ భారత్ ఫ్యూచర్ సిటీ పరిధిలో యాచారంకి అతి సమీపంలో గల తక్కెళ్లపల్లి గేటుకు ఆనుకొని two hundred feet Nagarjuna Sagar highway ఫేసింగ్తో ఉన్న వెంచరే ఈ ఆర్ధసాగర్. మన వెంచర్ నుంచి రేపటి ప్రపంచానికి ఆరోగ్యానికి కావాల్సిన మెడిసిన్స్ అందించే హెల్త్ సిటీకి కేవలం మూడు నుంచి నాలుగు కిలోమీటర్లు మాత్రమే దూరం. ఏ ప్రాంతమైన అభివృద్ధి కావాలంటే వైద్య, విద్య, ఉపాధి మరియు రవాణా వ్యవస్థ చాలా ముఖ్య పాత్ర పోషిస్తాయి. భారత్ ఫ్యూచర్ సిటీకి ఎంట్రీ పాయింట్ అయిన తుక్కుగూడ శ్రీశైలం హైవే ఎంత ఇంపార్టెంటో అలాగే ఎగ్జిట్ పాయింట్ అయిన తక్కెళ్లపల్లి గేటు నాగార్జున సాగర్ హైవే కూడా అంతే ఇంపార్టెంట్. గేటు నాగార్జున సాగర్ హైవే కూడా అంతే ఇంపార్టెంట్. శ్రీశైల హైవేని సాగర్ హైవేని టూ హండ్రెడ్ ఫీట్ల వెడల్పుతో కనెక్ట్ చేస్తోంది తక్కెళ్లపల్లి గేట్. శంషాబాద్ నుంచి hundred feet, two hundred feet, three hundred feet radial రోడ్స్తో పాటు knowledge city, A I city, health city, sports city ఇలా అనేక సిటీల సమాహారమే మన భారత్ ఫ్యూచర్ సిటీ. ఇప్పటికే ప్రపంచంలోని నలభైకి పైగా దేశాలు ఈ నగర నిర్మాణానికి తమ వంతు సహాయ సహకారాలు అందించేలా పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పందాలు చేసుకున్న సంగతి అందరికీ తెలిసింది.
పొల్యూషన్ రహితంగా తీర్చిదిద్దాలని కార్బన్ నెట్ జీరో సిటీగా ఈ ఫ్యూచర్ సిటీ నిర్మాణం జరుగుతోంది. ఫ్యూచర్ సిటీ లిమిట్స్లో ఉండటమే కాదు, ఈ ఆర్ధసాగర్ ప్రాజెక్టులో ఇన్వెస్ట్ చేయడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఔటర్ రింగ్ రోడ్డు నుంచి ఈ ఆర్ధసాగర్ ప్రాజెక్టు మధ్యలోనే ఇరవై ఇంజనీరింగ్ కాలేజీలు, నలభై పీజీ కాలేజీలు, గవర్నమెంట్ హాస్పిటల్స్తో పాటు Hyderabad Nagarjuna Sagar two hundred feet highway ఫేసింగ్తో ఉండటం మరో ప్రధాన ఆకర్షణ. ఒక్క మాటలో చెప్పాలంటే ఎప్పటికిప్పుడు ఇల్లు కట్టుకునే విధంగా డిటీసీపీ, రేరా వంటి అన్ని పర్మిషన్లతో underground drainage, electricity, water connection, ఎప్పటికీ చెక్కు చెదరకుండా సీసీ రోడ్లు నలభై ఫీట్లు, ముప్పై మూడు ఫీట్లతో గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చితో పాటు అర్ధరాత్రి కూడా బస్సు దిగితే డైరెక్ట్గా వెంచర్లోకి వెళ్ళే విధంగా అద్భుతమైన డెవలప్మెంట్స్ ఈ ఆర్ధసాగర్ ప్రత్యేకత. రెండు మూడు సంవత్సరాలలోనే ఇల్లు కట్టుకోవటానికి అనుకూలంగా ఉండటమే కాదు, ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసినా కూడా ఎప్పుడో ఇరవై ముప్పై సంవత్సరాలు వెయిట్ చేయటం కాదు, రెండు మూడు సంవత్సరాల్లోనే అద్భుత లాభాలు సంపాదించపెట్టగలిగే వెంచర్ ఈ ఆర్ధసాగర్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి అవకాశం మళ్ళీ రాకపోవచ్చు. వెంటనే ఆర్ధసాగర్ వెంచర్ని సందర్శించండి. మీకు నచ్చిన ప్లాట్ని ఇప్పుడే సొంతం చేసుకోండి.